రానున్న పార్లమెంట్ ఎన్నికలకు 6 స్థానాల్లో అభ్యర్థుల పేర్లను బీజేపీ సెంట్రల్ ఆఫీస్ ఇవాళ ప్రకటించే అవకాశం ఉంది. మొత్తం 12 స్థానాలకు దాదాపు క్యాండిడేట్లను ఫైనల్ చేసిన ఫస్ట్ లిస్టులో మాత్రం 6గురినే ప్రకటించి రెండవ లిస్టులో మిగిలిన వారిని ప్రకటించే ఛాన్స్ ఉంది. దేశవ్యాప్తంగా మొత్తం 100 మందితో ఫస్ట్ లిస్టును ప్రకటించనున్నట్లు బీజేపీ సెంట్రల్ ఆఫీస్ గత వారం లీకులు ఇచ్చింది. అందులో తెలంగాణలో పోటీ చేయనున్న అభ్యర్థుల పేర్లను కూడా ప్రకటించనున్నట్లు సంకేతాలు ఇచ్చింది. తాజాగా ఢిల్లీలోని పార్టీ వర్గాల సమాచారం ప్రకారం 3 సిట్టింగ్ ఎంపీలకు మరోసారి అవకాశం ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. వీటికి తోడు మరో 3 mp సెగ్మెంట్లకు కూడా అభ్యర్థుల పేర్లను ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలిపాయి. భారతీయ జనతా పార్టీ కేంద్ర వర్గాలు ఇచ్చిన సమాచారం ప్రకారం నిజామాబాద్ నుంచి darmapuri aravind, కరీంనగర్ mp అభ్యర్థిగా bandisanjay, సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి స్థానాలతో పాటు చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డి, భువనగిరి నుంచి డాక్టర్ బోర నర్సయ్య గౌడ్, నాగర్ కర్నూలు నుంచి పోతుగంటి రాములు పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. మొత్తం 12 స్థానాలకు అభ్యర్థులను ఇప్పటికే ఖరారు చేసినట్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో టికెట్లను ఆశిస్తున్న పలువురు బీజేపీ నేతలు ఢిల్లీ బాట పట్టారు. మొదటి జాబితాలో తమ పేరు ఉంటుందో ఉండదనే ఉత్కంఠ పలువురు నేతల్లో మొదలైంది. malkajgiri స్థానం నుంచి etela rajender పేరును ఖరారు చేసినట్లు కేంద్ర రాష్ట్ర పార్టీ వర్గాలు తెలిపాయి. వెంటనే ప్రచారం స్టార్ట్ చేయాలని ఆయనకు కేంద్ర నాయకత్వం చెప్పినట్టు తెలుస్తుంది. కానీ ఫస్ట్ లిస్టులో ఆయన పేరు ఉండకపోవచ్చని పార్టీ నేతల నుంచి అందుతున్న సమాచారం. ఈటలను ఖరారు చేసినప్పటికీ మరికొన్ని స్థానాలకు కలిపి సెకండ్ లిస్టులో ప్రకటించవచ్చనే మాటలు వినిపిస్తున్నాయి. ఢిల్లీలో జరిగే సమావేశం అనంతరం మొత్తం 100 స్థానాలకు అభ్యర్థులను అనౌన్స్ చేసే ఛాన్స్ ఉంది. అందులో తెలంగాణలో ఎన్ని స్థానాలకు సంబంధించి అభ్యర్థుల పేర్లు ఉంటాయన్న టెన్షన్ ఆశావాహుల్లో నెలకొంది. మరోవైపు తెలంగాణలో కనీసం 10 స్థానాల్లో గెలవాలని బీజేపీ టార్గెట్గా పెట్టుకుంది. ఇతర పార్టీల కంటే ముందుగానే అభ్యర్థుల్ని ప్రకటించాలనుకుంటుంది. ఇప్పటికే రాష్ట్ర నేతలతో పలు దఫాలు సమావేశాలు నిర్వహించిన హైకమాండ్ ప్రాథమిక స్థాయిలో అభ్యర్థుల్ని ఖరారు చేసింది. పార్టీ శ్రేణుల్ని ఉత్సాహపరిచేలా 100 మంది పేర్లతో వెలువడే ఫస్ట్ లిస్టులోనే తెలంగాణకు చెందిన 6 పేర్లను ప్రకటించాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. 3 సిట్టింగ్ ఎంపీలు, 5 సిట్టింగ్ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరే అవకాశం ఉందని, ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత సెకండ్ లిస్టులో పేర్లను అనౌన్స్ చేయాలనే ఉద్దేశంతోనే పార్టీ అగ్రనాయకత్వం కొన్ని స్థానాలను వాయిదా వేసినట్టు సమాచారం. వీరి చేరికతో పార్టీకి బలం రావడంతో పాటు విజయావకాశాలను బేరీజు వేసుకుని ప్రకటించాలని భావిస్తుంది. మెదక్, జహీరాబాద్, పెద్దపల్లి, నల్గొండ, వరంగల్, ఖమ్మం స్థానాల అభ్యర్థుల ప్రకటనను పెండింగ్లో పెట్టినట్లు తెలుస్తుంది.